దాడులను వెంటనే, దళితులపై దాడులను వెంటనే, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వమే ఆపాలి. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వెంటనే, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వెంటనే,
వెనక్కి వస్తే బాగుంటుంది.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వెంటనే.
మోహన్ రెడ్డి గారి నాయకత్వం. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ. జై జగన్.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వెంటనే ఆపాలి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వెంటనే ఆపాలి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వెంటనే. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం.
దళితులపై దాడులు, దళితులపై దాడులు, ప్రైవేటీకరణ ఆపాలి. ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ.
రాజ్యాంగం, రాజ్యాంగం, రాజ్యాంగం. జగన్మోహన్ గారి నాయకత్వం. అంబేద్కర్ గారి విగ్రహం ప్రైవేటీకరణను వెంటనే, అంబేద్కర్ గారి విగ్రహం ప్రైవేటీకరణను వెంటనే, అంబేద్కర్ గారి విగ్రహం ప్రైవేటీకరణ వెంటనే. నాడు నేడు అమలు పరచాలి. విద్యారంగంలో నాడు నేడు అమలు చేయాలి. విద్యారంగంలో నాడు నేడు అమలు చేయాలి. ఆరోగ్యంలో నాడు నేడు అమలు చేయాలి. ఆరోగ్యం వెంటనే.
అందరికీ నమస్కారం. ఈరోజు మనమందరం కూడా మనము ఈ 16 నెలల కూటమి ప్రభుత్వం పాలన ఏ విధంగా ఉందో అందరూ చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి సార్ తన టెన్యూర్లో 19 నుంచి 24 వరకు 2 years Covid పోయిన తర్వాత కూడా ప్రజా ఆరోగ్యం పట్ల, ప్రజా సంక్షేమం పట్ల ఆయన తీసుకున్న వినూత్నమైన నిర్ణయాలందరూ కూడా అందరూ చూస్తున్నారు, అందరూ గర్విస్తున్నారు కూడా. ఆయన పాలనలో మేము పనిచేసినందుకు మేమంతా కూడా గర్వపడుతున్నాం. ఎందుకంటే యాజ్ అ డాక్టర్ కూడా మేము గమనిస్తే మెడికల్ అండ్ హెల్త్లో ఎంత గొప్ప సంస్కరణలు కానీ, ఎన్ని జాబ్ ఆపర్చునిటీస్ కానీ జగన్మోహన్ రెడ్డి సార్ టైంలో వచ్చినంత మనం గతంలో ఎప్పుడు రాలేదు. ఇంతకుముందు మనం చూస్తే ఓన్లీ 11 మెడికల్ కాలేజెస్ ఉంటే జగన్ సార్ అధికారంలోకి రాగానే 17 మెడికల్ కాలేజెస్కి శాంక్షన్స్ తీసుకొచ్చి ఒక 8,500 కోట్లలో దాంట్లో 5 మెడికల్ కాలేజెస్ని కంప్లీట్ చేసి, ఇంకా పులివెందుల, పాడేరు 2 పూర్తిగా కంప్లీట్ అయిపోతే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని కంప్లీట్ చేసి నిర్వహించకుండా వచ్చిన మెడికల్ కాలేజెస్కి NMC 50 seats permission ఇస్తే కూడా నిర్వహించలేము అని వెనక్కి రాసిన ఘనత ఈ కుటుంబ ప్రభుత్వంది. ఇంకొక 5,000 కోట్లు పెడితే ఈ మిగిలిన మెడికల్ కాలేజెస్ కూడా పూర్తి అయిపోతాయి, వాటిని ప్రజల్లోకి తీసుకొస్తాము, బీదా బిక్కి అందరూ ఎవరైతే కనుక డౌన్ ట్రాడన్ పీపుల్ ఉంటారో వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది అన్న విధానం లేకుండా వాటిని పీపీపీ మోడ్లో ప్రైవేటీకరణ చేయడానికి ముందుకెళ్తున్న ఈ ప్రభుత్వ విధానాన్ని వ్యతిరేకిస్తూ మేమందరం కూడా ఈరోజు మా పార్టీ అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు దళిత సంఘాలందరం కూడా ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మేమందరం కూడా దళిత నాయకులం అందరం కూడా మేము ఈ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికి కూడా సొసైటీలో డౌన్ ట్రాడన్ పీపుల్ ఎవరైతే ఎక్కువ శాతం ఇంకా ఎస్సీ ఎస్టీ పీపులే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఏదైనా ఒక ఆరోగ్యం బాగాలేనప్పుడు కార్పొరేట్ వైద్యానికి వాళ్ళు వెళ్ళలేరు. సో వాళ్ళందరికీ కూడా ఒక మెడికల్ కాలేజ్ అన్నది వస్తే సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ వస్తుంది. ఎప్పుడు ప్రొఫెసర్స్, అసిస్టెంట్ ప్రొఫెసర్స్, పీజీస్ అందరూ అందుబాటులో ఉంటారు. మెరుగైన వైద్యము మెడికల్ కళాశాల వస్తే ఆ చుట్టుపక్కల ఉండే ఏరియాస్ అందరికి కూడా అందుతుంది. అది ప్రజలకు ఎప్పుడు ఒక గవర్నమెంట్ ఒక సర్వీస్ సెక్టర్లో చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ది. దాన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఎంతవరకు వాళ్లకు ప్రాఫిట్ ఉన్నంత వరకు వాళ్ళు చేస్తారు, ఆ తర్వాత ఎవరు బాధ్యత తీసుకుంటారు? సో ఇదొకటే కాకుండా ఒక పేద పిల్లలు వాళ్ళందరూ కూడా ఉన్నతమైన విద్యను అభ్యసించాలంటే ఈరోజు పీపీపీ మోడ్లో పోయినప్పుడు మనకి ఏ విధంగా ఆ సీట్లు వాళ్ళు అమ్ముకునే పరిస్థితి ఉంటుంది. మరి పేద పిల్లలు ఎలా చదవాలి? సో గవర్నమెంట్ డెఫినెట్గా వాళ్ళ డెసిషన్ వెనక్కి తీసుకునే వరకు మేమందరం వైసీపీ పార్టీలో ఎస్పెషల్లీ ఎస్సీ సెల్ విభాగం నుంచి కూడా మేమందరం కూడా పోరాడతాం. ఈరోజు కడప జిల్లాలో మా ఎస్సీ సెల్ అధ్యక్షులు వెంకటేశ్వర్లు అన్న ఆధ్వర్యంలో మేమందరం కూడా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇది ఒకటే కాకుండా విజయవాడ నడిబొడ్డులో అంబేద్కర్ గారికి ఇచ్చిన గౌరవం మనమందరం కూడా చూస్తున్నాము. జగన్మోహన్ రెడ్డి సార్ టైంలో అంత పెద్ద విగ్రహం, దేశంలోనే పెద్ద విగ్రహాన్ని పెట్టి అక్కడ ఒక షాపింగ్ కాంప్లెక్స్ ఇవన్నీ కూడా గవర్నమెంట్ నిర్వహించేలాగా తీసుకొస్తే ఈరోజు దాన్ని కూడా ప్రైవేట్ వాళ్ళు నిర్వహించే విధంగా కార్యాచరణలు తీసుకోవడము, యాక్చువల్గా ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ కూడా ఇంత నిరసన వెల్లువెత్తన వస్తున్నా కూడా టెండర్స్కి పిలవడము, ఇవన్నీ కూడా మేము నిరసిస్తున్నాము. అంబేద్కర్ గారికి గౌరవం ఇవ్వాలా, అది అంతా కూడా గవర్నమెంటే నిర్వహించాలా. ప్రైవేట్ మెడికల్ కాలేజెస్, ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ని ప్రైవేటీకరణ మేము నిరసిస్తున్నాము. అది ఒకటే కాకుండా ఈ అన్ని విధాల దాడులు కూడా ఏదైతే దళితుల మీద జరుగుతున్నాయో, సోషల్ యాక్టివిస్ట్ మీద జరుగుతున్న దాడులు అన్నింటినీ కూడా మేము నిరసిస్తున్నాము. ఈరోజు మేము కడప జిల్లాలో దళిత సంఘంలో వైఎస్ఆర్సీపీ విభాగంలోని దళిత సంఘ నాయకులు మేమందరం కూడా ఈ విషయాల మీద మేము పోరాటం చేస్తున్నాం. Thank you.
Jaganmohan Reddy గారి నాయకత్వం!